సో గైస్ మీరు కూడా షాక్ అవుతారు, జిగురుని లవ్ చేస్తున్నంట. ఈ కాన్సెప్ట్ అన్నమాట.
ఎప్పుడు ఎక్కడ జరగనటువంటి విషయాలు జరగబోతున్నాయి. Just remember this.
చెప్తాను కదా, నేను గెట్ట పాటిస్తాను ఆయన.
అరే వాళ్ళందరి ముందు అట్లా గలీజ్ చేయకు, చిన్న చేసుకో. అరే
అయ్యంగారి ఇంటి సొగసా.
నువ్వు యాక్సెప్ట్ చేస్తాను, వీళ్ళందరూ రారు మన దగ్గర.
నేను యాక్సెప్ట్ ఎందుకు చేస్తాను నిన్ను?
అరే ప్లీజ్ ప్లీజ్.
నువ్వంటే ప్రాణమని నీతో నీలో
అంటే మస్తు కొడతాను పడేస్తా నేను.
అరే లవ్ లవ్ యాక్సెప్ట్ చేయి, పెళ్లి చేసుకొని రోజు దెబ్బలు తింటా. అరే లవ్ ఎందుకు అవుతుంది నాయన, ఇది మొత్తం కథ వేరుంది.
గెటప్ గెటప్ ఏం చేసుకోలేవు నన్ను.
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి.
అరే చూడండి రా.
నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో నీ
అరే చెప్పు Jiguru.
అరే బాబుని కాలు. అరే దూరం ఉండి మాట్లాడాను.
అయిపోయింది అనుకున్నావా? థర్డ్ సర్ప్రైజ్ ఉంది, చూస్తే షేక్ అయిపోతావు.
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా, నువ్వు కొట్రా.
లేదురా బాబా అంటే పెళ్లి చేస్తాడా మన ఇద్దరికి?
నన్ను ఏడిపిస్తున్నట్టు ఆయన.
ఎవరు పెట్టిరు కెమెరా?
కెమెరా పెట్టినా ఇద్దరు మొత్తం తీస్తురా ఇప్పుడు?
So welcome back to Pareshan family. So guys ఇవాళ సీరియసా అబదమా ఏంది నాకైతే అర్థమైతలే. సీరియసే నేను ఏమంటున్నా. సో గైస్ మీరు కూడా షాక్ అవుతారు, జిగురుని లవ్ చేస్తున్నంట. మళ్ళీ అది ఎంతవరకు నిజమో మళ్ళీ ఏందో నాకైతే అర్థమైతలే. వచ్చి మీరు చూడరు, ఇప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. నాకు మార్నింగ్ నుంచి నాకు అది చేస్తుండు. సో వాళ్ళందరికీ నేను ఆడ పిలిచిన, నేనైతే ఏం దీంట్లో హెల్ప్ చేయలేను. అంటే Jiguru ఒక అబ్బాయి అయినా అరే అరే ఏం చేస్తున్నావు?
హెల్ప్ చేయాలన్నా, నాకు చాలా ఇష్టం అని చెప్తున్నా అన్న.
ఇగో నేను హెల్ప్ అంటే నేను మొగోడు రా భయ్, ఎట్లా మాట్లాడాలి?
మొగోడైతే ఏముందన్న, మనసు ఉంది కదా అన్న.
నేను ఏం చేస్తా, ఇగో నేను కెమెరా ఇక్కడ పెడతారా భయ్, కెమెరా నువ్వు పోయి మాట్లాడు, నీకు ఎంత ఇష్టం ఉంది నువ్వు చెప్పుకో.
సెట్ కాకపోతే నువ్వు సెట్ చేస్తావా?
నేను ఎట్లా, నేను బ్రోకర్ కనిపిస్తున్నాను అరా? సెట్ చేయనీకి నేను మన వల్ల కాదు. అందరికి హెల్ప్ చేస్తారా అంటే ఈ మ్యాచింగ్లు చేస్తారా అరా? మన వల్ల ఎడికెళ్ళి అవుతుంది. అమ్మాయి అబ్బాయి అంటే ఏమన్నా నడిచిపోతా, ఇది ఎట్లా సెట్ చేయాలా?
అన్న చెప్పు నువ్వు.
సో గైస్ ఇది కాన్సెప్ట్ అన్నమాట. సో Jiguru మీద నెక్స్ట్ లెవెల్ వీడియో చేయబోతున్నాం. సో ఈ వీడియో చూసి ఫుల్ నవ్వుకుంటారు. నేను ఇంత దూరం నుంచి ఇడికెళ్ళి వీడియో తీసారే, పోయి కాలు పట్టుకో, అస్సలు వదలకు. వాళ్ళందరూ ఓన్కి తెలియదు, వాళ్ళందరూ ఆడ నుంచొని ఉన్నారు. మేము ఈడ ప్లాన్ వేసుకున్నాం. సో ఈడికెళ్ళి నేను వీడియో తీస్తా. ఆడ పోయిన తర్వాత మీరు చూడరు, నవ్వి నవ్వి చచ్చిపోతారు. అరే నెక్స్ట్ మొత్తం సీరియస్గా కనిపించాలా, వాళ్ళే షాక్ కావాలా, వీడేంది ఇట్లా నిజంగానా అన్నట్టు. సరే నువ్వు బండి తీసి వెళ్ళిపో, నేను ఇంకా కెమెరా.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీకు ఆల్రెడీ ప్రపోజ్ చేసిన, మీరే యాక్సెప్ట్ చేస్తలేరు.
ఎవరిని ప్రపోజ్ చేసినావు? ఏం ప్రపోజ్ చేసినావు?
మీకే.
నాకు నువ్వు ప్రపోజ్
నన్ను లవ్ చేయండి ప్లీజ్.
ఏంది
కాత్యాయిని నన్ను లవ్ చేయవే, నీకోసమే నేనున్నానే.
పిచ్చి ఈటలు వేసిందా నీకు?
ఏం చేస్తున్నావా?
లవ్ చేస్తున్నా.
నన్ను నువ్వు లవ్ చేసలేంది అసలు? నువ్వు ఎవరు?
నేను ప్రపోజ్ చేసినా కదా ఇన్స్టాగ్రామ్.
ఎప్పుడు చేసినావు నన్ను నువ్వు ప్రపోజ్? ఇన్స్టాగ్రామ్ లో
అరే టైం పాస్ చేయకు అన్నాడు.
పిచ్చా నీకేమన్నా?
అరే మజాక్ కాదన్న, నిజంగా లవ్ చేస్తున్నా.
ఆమె లవ్ చేసిలేదురా మజాకా?
మీరు సెట్ చేయరన్నా జర ప్లీజ్.
ఏ సెట్ చేసిన పిచ్చా నీకు?
హలో
అరే మజాక్ అన్న ప్లీజ్ లవ్
ఏ
ఏమాగాను?
లవ్ చేస్తున్నా.
ఏ పిచ్చా
నేను మాట్లాడుకుంటానా? జరుగు.
ఏం మాట్లాడుకుంటా? ఏమన్నా
అరే
అరే ప్లీజ్ అన్న.
అరే మనం చెప్పినాం ఆయనకి.
నేనేం చెప్తా గంగు, నాకేం అవసరం?
ఏమైంది బ్రో, ఎందుకంటే అరే లవ్ చేసే వాళ్ళు ఇంట్లో పోయి అడుగు, వీడు వచ్చే.
నేను లవ్ చేస్తున్నా.
అరే అరే
జరగానా?
అరే జరగంటే మాట్లాడుకో, తర్వాత మాట్లాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతావు?
అరే మాట్లాడుకుంటానా?
ఆగు.
ఈ కృష్ణగాడి వీర ప్రేమ గాథ ఎక్కడ చూడని ఎప్పుడు వినని అంత వింత గాథ.
అర్థమైతలే.
పిచ్చా నన్ను లవ్ చేసాడు?
Please please.
అరే
వచ్చినావు?
అరే మజాక్ కాదన్న, లవ్ చేస్తున్నా.
కొడతానే నేను.
అరే వద్దు, ఇగో మజాక్ ఆడకు, గమ్మున బండకి పో. ఏ తెలుసా నీకు?
నాకు ఆయన ఎవరు?
అరే నేను ప్రపోజ్ చేసినా అన్న.
ఏడ ప్రపోజ్ వస్తే
ఆమె రిప్లై ఇచ్చిందా? రిప్లై ఇచ్చిందా ఆమె? కాదా రిప్లై ఇచ్చిందా?
కాదన్న అన్న హెల్ప్ అన్న.
అరే హెల్ప్ చేసుడే, నేను బ్రోకర్ నా చెప్పు, నన్ను హెల్ప్ చేయమంటే నేనేం చేయాలి చెప్పు నీకు?
అన్న ఎంత
అరే చెప్పు Jiguru, చెప్పు ఏదో ఒకటి.
తెలియదు గంగు.
మళ్ళీ మజాక్ ఆడుతున్నా.
నేను మిమ్మల్ని ఇష్టపడతా కానీ ఆయన ఎందుకు ఇష్టపడతా? నాకు అర్థం కాదు.
అరే
అరే చూడు,
మజాక్ కాదన్న, ప్లీజ్ లవ్ చేయొచ్చు.
అయ్యా, ఇదేంది నాకు అర్థమైతే ఎవరో కూడా
అరే నువ్వు అంటే చాలా ఇష్టం.
అరే ఇగో మజాక్ ఆడకరా, ఎందుకు ఇదంతా?
అరే మజాక్ కాదన్న.
మజాక్
జరుగన్న.
ఏ, నువ్వు దూరం పోయి మాట్లాడు ఫస్ట్. మీది మీదకి ఎందుకు వస్తున్నావు?
అరే నువ్వు యాక్సెప్ట్ చేస్తాను, వీళ్ళు అందరూ రారు మన దగ్గర.
నేను యాక్సెప్ట్ ఎందుకు చేస్తాను నిన్ను?
అరే ప్లీజ్ ప్లీజ్.
పిచ్చి.
నువ్వంటే ప్రాణమని నీతో నేను
ఏమనుకుంటున్నావు అసలు? మీది మీదకి ఎందుకు వస్తున్నావు? చెప్తా అర్థమైతే దూరం పో ఫస్ట్.
కొట్టుతా, కొట్టు కొట్టు.
ఏయ్, ఈయనేంది
ప్రేమ ప్రేమించడం నేరమా?
సైకోనా ఏంది?
అరే లవ్ యాక్సెప్ట్ చేయి.
ఏ ఈయన మెంటల్ మెంటల్ చేస్తుండు, దూరం పో ఫస్ట్. నాకు చాలా మంది ఉన్నారు.
అరే వద్దు, వదిలేయ్, అంతా వదిలేయ్.
అంటే నువ్వు అట్లా చేస్తున్నావు. అరే, మీరు ఎంత మందికి హెల్ప్ చేస్తారన్నా, ఈ హెల్ప్ ఒక్క చేయడానికి ఏందన్నా?
ఏ హెల్ప్ వేరు, ఇది వేరు.
కనిపిస్తున్నాం అరబే నీకు.
అరే నిజమన్నా మీరు అబద్ధాలు ఆడొద్దన్నా.
ఏంది గంగి ఇది?
అరే నువ్వు చేస్తున్నావు.
నేనేం చేసినా? ఏ కొడుతున్నా పిచ్చి వేసిందని ఎక్కువ చెప్తుంటే కూడా అట్లా
రిప్లై ఇస్తావు మళ్ళా.
బండికి పోరా అదే ఇంటికి.
నడు వీడికెళ్ళి ఎవరు నువ్వు అసలు?
ఇవాళ బండికి పోతా అంటే ఈమెతోనే.
ఆ? ఏందని ఇది?
నువ్వు రేపటి నుంచి గెటప్ వేసుకోకు మరి.
నిజం చెప్పు, యాక్టింగ్ చేయకుండా మీరే సెట్ చేసిర్రు.
ఈ ప్లేస్ ఎట్లా ఈ ప్లేస్ ఎట్లా తెలుసా?
చాలా అయింది దా, ఎక్కు బండి ఎక్కు.
మజాక్ కాదు.
మజాక్ కాదు కదా, ఎక్కువ మళ్ళీ ఎందుకు? అరే భయ్యా మాకు వీడియో చేసుకునేది పో. బండి ఎక్కు.
అరే అన్న, అరే అన్న, ఒక్క నిమిషం. కొడతా అంటే కొట్టుర్రా.
అరే ఎవడు కొట్టాడు నాయనా నిన్ను? ఇది బండిది.
అన్న, ఆమె కోసం దెబ్బలు తింటా అన్న, కొట్టుర్రి.
నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో నీ
జరుగు జరుగు.
అరే మస్తు ఇష్టం అన్న.
ఎవరు?
నాకు బండి
అరే మెంటల్ వేసిందా నీకు? నా మొగుడు లెక్క చేసిన జరగడికనే.
అరే
అరే ఏ వడ్లు.
అరే ఓ. అరే వద్దురా, వద్దు.
వడ్లు జరుగు.
ఏయ్, నువ్వు ఆమె మీద చేస్తున్నావు ఎవరు?
ఏంది మీది మీకు వస్తుంది రా భయ్?
నడా.
జర నడు, ఓ ఎక్కువ బండి ఎక్కు.
నీకు మంచిగా చెప్తే అర్థమైతలేదు.
కొట్టుర్రి బాయ్, కొట్టుర్రి.
అదే పని చేస్తాను ఇప్పుడు.
ఏ సైకో వాడు ఉన్నాడు ఈడు పెద్ద.
ఆమె కోసం ఏమని చేస్తావు?
అరే ఆమె కాదన్నా ఆయన.
నేను గెటప్ ఆర్టిస్ట్, నువ్వు నాన్న ఎందుకు లవ్ చేస్తావు?
ఓ ప్రాంకులు ఆడ దగ్గర చేయి, నా దగ్గర కాదు.
ఆ?
అరే నిజంగా చెప్తుందిరా నాయన,
మెంటల్ పట్టిందా నీకు?
ఏ నిజంగా పిచ్చా నీకు?
ఏ, నువ్వు నా జోలికి రాకు చెప్తున్నా నేను. నేను మస్తు కొడతా, మస్తు అంటే మస్తు కొడతా నేను. చంపి పడేస్తా నేను.
లవ్ యాక్సెప్ట్ చేయి, పెళ్లి చేసుకొని రోజు దెబ్బలు తింటా.
నిన్నెందుకు చేసుకుంటారా నాయన? నేను పెళ్లి ఏడికెళ్ళి వచ్చినావు ఎవరు?
అరే ఇగో ఈమె ఆడామే కాదు.
అరే అబద్ధాలు ఆడకపోయాను.
అరే అబద్ధాలు, అరే నీ ఫ్యూచర్ నాశనం అయితే ఆమె చేసి కూడా చెప్తాడు
మోసపోకురా నాయనా.
ఆర్టిస్ట్ ఈమె.
ఆమె పడుతున్నావు ఈ మామ నాయనా నువ్వు.
నువ్వే ఎక్కువ ఏదో చేసి ఉంటావు, నాకు తెలిసి అర్థమైతుంది.
ఏం చేస్తా? నాకేం పని
ఓ భయా ఆమె మొగోడు.
ఏ మెంటల్.
జల్దీ జల్దీ రారా.
ఏం చేస్తున్నావు?
తెలియలేదా నా మొగోడంటే ఇంటా?
అరే మా
పోరా
నీ పిల్ల ఏదో రాసి పెట్టుకున్నావు బాండ్ పేరు మీద నా పిల్లనని.
జరుగు ఫస్ట్ బండిది బండిది అన్న.
నేను కూడా మస్తు మంది ప్రపోజ్ చేసా.
అరే బండిది అన్న, పోయి, బండిది పో, బండిది అన్న నువ్వు.
అరే బాయ్.
అరే బాయ్ కాదన్న, బండిది అన్న.
అరే ఈడేంది?
మాట్లాడితే మన టైం బంద్ మేము. ఆర్టిస్ట్ అన్న అంటే
నేనేం చేసా? ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిందంట.
జరుగును.
ఏ కొట్ట. అరే నువ్వు ఎక్కు బ్రో.
కొట్టు. ఏ, ఎందుకు కొట్టుకుంటున్నావురా?
నీకేమైనా అయితే మమ్మల్ని అంటారా నాయనా నువ్వు బండి
ఏ, నేనేం చేయాలరా?
నువ్వు రిప్లై ఎందుకు ఇచ్చినావు అమ్మా?
రిప్లై చేయాలి, మెసేజ్ చేసింది నీకు తెలియదు కదా.
అంటుండు కదా.
అరే చూడండి రా.
రాయే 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 బొంబాయి పోరి జాతర చూడబో.
ఆగన్నా నువ్వు వద్దు.
ఏం కావాలరా?
మా పిల్ల చేది.
నువ్వు
మా పిల్ల బాయ్, నువ్వు చేదన్నా. మా పిల్ల బాయ్, నువ్వు చేది, నువ్వు చేది.
బండిది అన్న పోరాదు.
అరే నీకు కొట్టిస్తా.
అరే నువ్వు జరుగు.
నువ్వు ఈయన
మా పిల్ల గమ్ముడికా నడు.
ఎవడ్రా
నీ పిల్ల? మొగడ్రా బేట పిల్ల అంటున్నావు. అరే ఎక్కువ బస్ ఎక్కు. అరే బండి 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 బండి. అరే అరే మొగోడ్రా నాయన చెప్తీను జరా, ఎందుకు ఇట్లా అన్ని చేస్తున్నావు? సీనా బండి అరే అర్థం చేసుకో. చెప్పురా నాయన. అరే
నేను రిప్లై మెసేజ్ చేసినట్టు.
అరే ఎందుకు ఏడుస్తున్నావు కాకా?
అరే ఏం కొట్టలేదు.
అర్థమైతలే బాయ్ మీకు.
అరే లవ్ ఎందుకు అవుతుంది నాయన? ఇది మొత్తం కథ వేరుంది.
గెటప్ గెటప్ ఏం చేసుకోలేవు నన్ను.
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి.
అరే అర్థం చేసుకో, నీ గురించి చెప్తున్నాం మేము. మాకు అవసరం లేదు ఆమె గురించి.
మరి పెళ్లికి
ఆర్టిస్ట్ ఆమె అంతే.
అరే నీ గురించి చెప్తున్నా బ్రో, అర్థం చేసుకో. అరే బోరా బే,
కాదు బాయ్, నేను కూడా ఆర్టిస్ట్ బొమ్మలు వేస్తా ఆమె కాదు.
అరే ఈమెతో బొమ్మలు వేయలేవు నువ్వు, చెప్తుంటే అర్థం చేసుకో.
చెప్తా అర్థం కాదా? నేను గెటప్ ఆర్టిస్ట్ నాయన.
అరే వాళ్ళందరి ముందు అట్లా గలీజ్ ఏ చేసుకో.
అరే
అయ్యంగారి ఇంటి సొగస.
ఏంది?
అరే ఆడలేక తయారైనా అయిపోదురా.
నిజం చెప్పు, నిజం నిజం చెప్పు.
నేను వచ్చిన బాయ్.
ఏడికెళ్ళి వచ్చినావు? మేము ఈడుంటామని ఎట్లా తెలుసు నీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను లవ్ చేస్తున్నా కదా, ఎట్లైనా తెలిసిపోతుంది ఆటోమేటిక్.
నీకు ఏమైనా మెంటల్ పట్టిందారా?
ఇగో నీకు చెప్తా అర్థం చేసుకో ఒక్కసారి ప్లీజ్, నీ మట్టుకే చెప్తున్నాము. ఇది మొగోడు, అర్థం చేసుకో. నువ్వు ఎవడు పంపించిండో, నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థం అవుతలేదు. లాస్ట్ నువ్వే లాస్ అవుతావు. చేసుకుంటావా పెళ్ళి, అందరం కలిసి చేపిస్తాం.
నాకొద్దే నాకొద్దే మామా నీ బిడ్డ నాకొద్దే ఎగలేను.
లవ్ చేస్తున్నా కాబట్టి నాకు ఎవరైనా నేను ఇప్పుడు
అరే చెప్పాలరా నాయన నీకు?
ఏంది అనవసరంగా మా వాళ్ళని
అరే నువ్వు అన్నీ బండి తీసుకొని వెళ్ళిపోతే
తీసుకొని అంటే ఎందుకు? నీకు
నీ తమాషాలు అట్లున్నాయి. ఈడ ఎవ్వడు పడతాడు వచ్చి. ఏం చేస్తున్నావు నువ్వు బయట?
నీకేమన్నా?
అరే ఎక్కురా బండి పో.
అరే బాయ్ మీ పోరా బాయ్.
అరే మా పోరి కాదన్నా, మొగోడన్నా, మొగోడైనే మొగోడు. ఓ గమ్మున అర్థమైతలే, తెలివి లేదా? బండిది పోయి.
మీ పిల్లలు అట్లా అంటే అట్లా అంటావా బాయ్?
అరే నువ్వు కాకురా, నువ్వు అంతగానము. ఓ గమ్మున ఎందుకు తమాషాలు నా పిల్ల ఎందుకు అవుతుందిరా నాయనా?
మీ పిల్లలు అట్లా అంటే ఊరుకుంటావా? జరుగు బాయ్.
అరే ఏం చేస్తున్నావు చూడు, రోజు ఒకడు, రోజు ఒకడు వస్తుడు.
ఎవడు వస్తుండే రోజు? మెంటల్ పట్టిందా నీకు?
ఏం చేస్తున్నావు మమ్మల్ని నువ్వు అంతగానం?
అరే మెంటల్ వద్దు, చెయ్యొద్దు.
నా పిల్ల
సైకో ఏంది నరేష్ ఇది?
నీకు తెలవాలా అది?
ఇట్లాంటి వేషాలన్నీ. అరే, వద్దు నువ్వు చెయ్యి.
ఇగో యాక్టింగ్ లు బంద్ చేసి బండి తీయనా నువ్వు పోయి వద్దానా?
ఇప్పుడు లవ్ యాక్సెప్ట్ చేస్తున్నా, చాకుతో.
నాకు ఈయననే లవర్.
బాయ్, నా పిల్ల ఏమైంది చెప్పు.
అరే పిల్ల
పిచ్చి లేచిందిరా నాయనా నీకు, నాకు అర్థమైంది. నేనే వెళ్ళిపోతా పో.
ఏ Jiguru.
అరే
నిన్నెత్తుకుపోతానుగా
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
అదే ఏం చేస్తారు Jiguru అసలు నాకు అర్థమైతలే.
నీకు తెలవాలిరా, మాట్లాడు.
నాకేం
మెసేజ్ చేసి వదిలేసి ఇట్లా వస్తారు మళ్ళా.
చెప్తా మొగోడంట.
ఇది నన్ను ఇట్లా పిచ్చిదాన్ని చేస్తుర్రు.
మా పిల్ల ఎందుకైతే మొగోడు.
అరే పోరా, అలానే నువ్వు బండి తీయొచ్చు కదా.
చేస్తున్న పిచ్చి లేచిందా నీకేమన్నా?
కావాలంటే ఆడరా కొట్లేస్తానా? ఎక్కు ఎక్కు కొట్లేస్తా.
అరే ఏం చేసుకుంటావు ఆమెని?
అరే నేను ఆర్టిస్ట్ రా బాబు, నీకు చెప్తే అర్థమైతలే.
అరే నేను లవ్ చేస్తున్నా.
ఆర్టిస్ట్ ఎట్లా లవ్ చేస్తావు?
అంతే ఆయన ఇష్టం అది. లవ్ ఉంటది కదా ఇష్టం ఇక.
అంటే ఇది ఇష్టమేందిరా నువ్వు అరే బాబు నిజం చెప్తున్నా, నా లవర్ నరేష్.
అరే
ఏందిరా ఏం చేస్తున్నావురా నువ్వు? అరే,
అరే వద్దు బాయ్.
అరే వద్దురా నాయన, వద్దు, దూరం పోడు, వద్దు. అరే చెప్తున్నా కూడా అట్లనే చేస్తున్నావు.
అరే మళ్ళీ
వచ్చి పడతాడు.
ప్లీజ్.
ఏ, నీకేమైనా మెంటలా?
అరే ఏంది బాయ్ బాగా?
నీకేం చెప్తున్నా నేను?
ఓనా ఓనా, ఎందుకట్లా?
అరే బాయ్, నువ్వు మధ్యలో రాకు, జరుగు.
మధ్యలో రాకంటే నువ్వు ఆన్లైన్లో నువ్వు చెప్తున్నా నేను.
బండి ఎక్కురా బాయ్, బండి ఎక్కు, బండి ఎక్కు. నువ్వు మళ్ళా కాడ
నీకు మంచిగా చెప్తున్నామన్నా.
బండి ఎక్కు, బండి ఎక్కు.
పోనాడు.
ఓ గమ్మున పో. ఏయ్ మీరు ఓర్రా ఇంకా కోరి గమ్మున పో. నువ్వు ఆని నుంచి ఏం చెప్తున్నావు? ఓ గమ్మున పో. నడు, నడు. ఏ, అన్ని తమాషాలు నువ్వు కూడా Jiguru జర అందరితో మెసేజ్ చేసి బంద్ చేయి.
నువ్వు నాకు నా ఇన్స్టాగ్రామ్ మొత్తం నీకు ఇస్తా.
అందరు వస్తున్నారు, డైలో కూడా వస్తున్నారు కాబట్టి చెప్తున్నారు నీకు.
కొడతా నేను.
ఏంది చెప్తున్నావు అంటే?
అసలు?
వస్తలేరా రా? ఇప్పుడే అంటున్నావు, ఈయన నా లవర్ అని. నువ్వు అసలు ఆడవా,
ఒక బాయ్
అట్లా ఎంతమందికి చెప్పినావు ఏమో, నా లవర్, నా
మొగోడు
ఆ ఇన్స్టాగ్రామ్ లో అన్ని ఆడలో వేస్తున్నాయి ఫోటోలు అందుకే.
మళ్ళీ వచ్చిండు.
అరే మళ్ళీ ఏమైందిరా నాయనా?
అరే నాతో అయితేనే బాయ్, ఆమె లేకుండా బతకను.
ఆ?
ఉండలేను నిలువలేను నువ్వు లేకుండా.
ఆమె చేసుకుని చచ్చిపోతావురా నాయనా.
అరే మీరు అందరూ ఎందుకు మధ్యలో వస్తారు?
అరే ఆల్రెడీ చాలా వీడియోస్
అరే మోర్రా.
కొడితే కొట్టు, లేకపోతే చంపేరు కన్నా కన్నా కావాలి బాయ్.
అరే
అరే
ఏం చేస్తున్నావు?
అరే ఏమైంది మా?
అరే చెప్పు Jiguru.
అరే ఓ నాయనా, నీకు దండం పెడతారా బాబు, నీ కాలు మొక్కుతా. అరే పిచ్చి పిచ్చిగా చేయకురా నువ్వు, అనవసరంగా నన్ను బాధ చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా?
ఏ Jiguru ఒప్పుకో.
ఎందుకు ఒప్పుకుంటారు? మెంటల్
ఏం మళ్ళీ ఇంటలే ఆడు చెప్పు.
అరే పోలీసులు కంప్లైంట్ చేయరు.
ఇవన్నీ చేసి కూర్చో.
ఏయ్, వస్తావా రా బే? ఎవరి కోసం చేస్తావా రా బే నువ్వు?
అరే నిన్ను కొడతలేం రా భయ్, ఆ మొగోడు రా నాయనా.
అరే నాకు కావాలా బాయ్.
అరే కావాలంటే అరే ఇగో నీ మంచి అర్థం చేసుకో.
మీరందరు నా దోస్తులు, వాళ్ళ ఇంట్లో పేరు.
అరే మొగదురా
నీకు అర్థమవుతుందా? అరే ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు?
మీ ఇంట్లో ఒప్పుకోవాలి కదా.
ఏం చేసుకున్నావు మొగని తీసుకొని?
మొగోడు కదా, మీరు వడ్లేరు, కానీ నేను లవ్ చేస్తాను.
నీకేనా మెంటల్ ఆరా నాయన దగ్గర?
ఆడు మొగడు లవ్ చేస్తుండంటావా?
చాటింగ్ చేసేటప్పుడు గుర్తు రావాలి నీకు ఇవన్నీ.
నేను ఎప్పుడు రిప్లై చేయలే గంగు.
సరే ఆయనకి ఇట్లా ఈ ప్లేస్ ఎట్లా తెలుస్తుంది అన్న?
చాటింగ్
నా ఫోన్
ఈ ప్లేస్ ఎట్లా తెలుస్తుంది? ఈ ప్లేస్ ఎట్లా తెలుస్తుంది?
మాట్లాడరు ఏమని ఉంటే.
అరే బాయ్, మీరు అందరు ఎందుకు మధ్యలో వస్తారు బాయ్?
అరే ఆడికి పక్కకు పోయి తీసుకురా.
సైకో గానివా నువ్వు?
కావాలి బాయ్.
నువ్వు కొడితే ఏం కాదు, ఈడ అర్థమవుతుందా? అందం పెడతానని అరే ఓ మెంటలాడా.
అరే అరే మళ్ళీ అదే చేస్తున్నాడు.
ఆడు మొగోడు.
ఒక్క సెకండ్ మాటినా నువ్వుకోకుండా మాట్లాడు, నువ్వుకోకుండా మాట్లాడు.
ఇంతగానం సైకో సైకో
అర్థమైతలేదు అన్న. ఇగో వీడియోలో చూసుడు వేరు, ఆమె వేరన్నా, ఆయన మొగోడన్నా. నీకు అర్థమైతలేదు. నీకు ఏం నువ్వు
మంచిగా ఆలోచించు.
మొగోడు కదా.
వడ్లు కాదు, మొగోడైతే ఎట్లా వండుతామన్నా?
నీ లైఫ్ ఖరాబ్ అవుతుందిరా నాయనా నువ్వు.
అరే ఆగనా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అరే నేను నీ పేరు రాసి నేను చచ్చిపోతారా ఇప్పుడు?
నువ్వెందుకు వస్తావు?
మరి పిచ్చి లేచింది ఆయనకి.
ఇద్దరం చచ్చిపోదాం.
పిచ్చి లేపినావు, వాడికి అర్థమైపోయింది.
పాపురు భయ్యా.
అరే బాయ్ జరుగు.
అంతగానం ప్రేమలో
అరే నీకు మెంటలా గంగు, నేను ఎవరికి రిప్లై కూడా ఇయ్యను అని అంటే.
బాయ్ ఆమె అనకు బాయ్.
అరే నువ్వు అనగ్గి నాకు మంచిగా మాట్లాడరా, నీ గురించి చెప్తున్నా నువ్వు మళ్ళా.
నువ్వు ఇట్లా వేయొద్దు, నీకోసం కొట్లాడుతుంటే.
నాయన నీకు దండం పెట్టి నీ కాలు మొక్కమంటే మొక్కుతా.
నీకే మెసేజ్ చేసిందంటే ఎంతమంది చేసిందో అది కూడా అర్థం చేసుకోని ఉండు మళ్ళా.
ఇట్లా తప్పు మాట్లాడకు బాయ్.
తప్పు మాట్లాడకంటే అట్లనే ఉంది మళ్ళా. నువ్వు ఎట్లా చేస్తుంది రా భయ్? చూపి నీ మెసేజ్
చూపిమని.
నేను చూపిస్తా బాయ్, నేను చూపిస్తా బాయ్.
చూపిమని.
చూపి, నువ్వు చూపి, నువ్వు కూడా ఇద్దరు కలిసి చూపి.
నా ఫోన్ తేలే.
నీ దిక్కలు దమా ఖరాబ్ అవుతుంది. నీకు లేచింది మొత్తం దమా ఖరాబ్ ఈడ.
గంగు నీకు తెలుసు.
నీకు తెలుసా అంటే నాకేం తెలుసు? అరే నువ్వు నా మీద అరే మళ్ళా నీకు నాకు చెప్తుంటే అర్థం చేసుకో, నీ గురించి చెప్తున్నా.
నా మీద పడకపోతే నీ మీద పడతారా?
చెప్తుంటే లెక్క చేస్తున్నావు.
నా వల్ల
ఆమె మీద ఒర్రకు.
అరే నీకు చెప్తున్నావా నాయనా? నువ్వు అర్థం చేసుకోవచ్చు. అరే మొగోడు రా అంటే అరే ఒక మొగోని లెక్క అర్థం చేసుకో.
అరే 2 నిమిషాలు పక్కకు పక్కకు తీసుకోరా, 2 నిమిషాలు.
అరే నేను సైకో అయిపోతా
నాకు కావాలా?
అరే మాట్లాడు, పో, పో,
సైకో అయిపోతా నేను చెప్తున్నా.
అరే ఇగో ఏం
నా గురించి
అరే నాకు తెలియదురా, ఏమన్నా చేసుకో నీ అమ్మ
కొట్టు.
నా వల్ల
కొట్టు.
అరే
అరే
ఈడు కొట్టేటట్టే ఉన్నాడు,
పిచ్చోళ్ళకి ఎందుకు చేస్తున్నావు బ్రో నువ్వు? ఆగు.
బాయ్ నువ్వు జరుగు.
అరే దూరం ఉండి మాట్లాడాను.
అయిపోయింది అనుకున్నావా? థర్డ్ సర్ప్రైజ్ ఉంది.
ఏంద్రా నీ
ప్రేమిస్తా ప్రేమియా?
ఏయ్,
నన్ను ప్రేమిస్తా ప్రేమియా?
అరే
ఏయ్!
అరే అరే ఆమె ఎందుకు కొడుతున్నావా నువ్వు? ఆమె ఎందుకు కొడుతున్నావు?
అరే నీకేంది బాయ్?
ఆమె ఎందుకు కొడుతున్నావు?
అరే నా పిల్ల బాయ్, నీకేంది?
పిల్ల పిల్లగాడు.
అరే అరే నీకు దండం పెడతా. అరే ఓ
కొడుతున్నావేంరా?
అయ్యా అంటున్నా కొడుతుంటే
ఎందుకు కొడతావు నీ పిల్ల?
అరే నా పిల్లగాడురా నాయనా, పిల్లగాడు.
ఎందుకు కొడతావు?
అరే అబ్బాయి
చెప్తుంటే అట్లనే చేస్తున్నావు.
నువ్వు ఏడికైనా వచ్చినావు నన్ను.
ఈమె గుండెలు ఉంటా.
నా గుండెలు ఉంటావా?
గుండెలు లేదురా నాయనా, నువ్వు గుండెలు ఉంటా అంటావు. అరే నర్రా బే.
అరే లేరా నాయనా, వద్దురా బాబు. అరే
పోరా, ఏమని చేసుకో పోరా, నీకే అర్థమైంది పో.
మెంటల్ గిన్న లేచిందా మీకు? పిచ్చోనివా? అరే పోరా బాబు, నువ్వు జోలికి.
అరే ఎవరు వచ్చి జిగురుని ప్రేమిస్తుండంట.
ఆడు చెప్తుంటే వింటలేడు ఆడ. కరెంట్ లేదురా బాబా అంటే. పెళ్లి చేస్తాడా మన ఇద్దరికి?
నన్ను ఏడిపిస్తున్నట్టు ఆయన. ఏది ఇది?
ఎవరు?
అరే నువ్వు ఆయన మాట్లాడు చెప్తున్నా.
మొగోడ్రా.
సతాయిస్తున్నాను అర్ధ గంట నుంచి.
అరే విగ్గుది విగ్గుది.
మెంటల్ గిన్న లేచిందా?
నిజంగా మొగోడ్రా.
మొగోడా? అరే విగ్గు తీస్తాను.
అరే డబుల్
కథలు పడుతున్నావా?
పిల్ల కాదురా నాన్న, పిల్ల కాదని చెప్పినా ఇప్పుడే.
ఆమె జుట్టు లేకి చూడు, డబుల్ టైం కనబడుతుంది. అరే పిచ్చోడు రా బే.
ఎవరు పెట్టిరు కెమెరా?
కెమెరా పెట్టినా ఇద్దరు మొత్తం తీస్తురా ఇప్పుడు?
నాకు తెలియదు ఎవడో.
అరే ఎవడో నాకు తెలుసా?
అరే నేనే చెప్పినా పెట్టుమని, ప్రేమిస్తున్నట్ట కదా.
అర్థమవుతుందా నీకు? ప్రేమిస్తే అరే నేను ఆర్టిస్ట్ నీకు తెలియదు అన్న.
చాలా ప్రేమిస్తున్నా.
తీసుకోరా.
అరే తీసుకో.
అరే అట్లా మొగోడు ఇష్టపడు చాలా తక్కువ మంది ఉంటారు, తీసుకో.
ఇష్టమే లేదు.
ఏ తీసుకోరా.
నాకు కూడా మరి చాలా మంది ఇష్టం మన టీంలో వాళ్ళందరూ
లే, నీకు ఇష్టపడేటోనికి చేస్తాం. పో పో పో, తీసుకోపోరా.
అరే ఏందన్నా?
సందులోకి రమ్మంటాడే పిల్లడు, సందు చూసి రమ్మంటాడే.
అరే మెంటల్, అరే నిజంగా ఎత్తుకోపోతుండు.
ఎత్తుకోకపోతే ఏం చేస్తాను నేను?
ఆ ఖాళీ రూమ్ ఉంది చూడు, దాంట్లో.
పిచ్చి లేచింది నాకు.
అరే
యాక్చువల్లీ ఇదంతా ఏం లేదు, నేనే ప్లాన్ చేసిన. వీడు మన సబ్స్క్రైబర్ అన్నమాట. సో మన వీడియోలు చూస్తారు, నీకు ఇష్టపడుతున్నా అని చెప్పి ఉట్టి అని అంత మీద ప్రాంక్ చేసాను. సో అట్లా అని చెప్పి నేను నిజంగా నీ మీద చేశాను. నిజంగా ఎప్పుడా భయ్ ప్రేమిస్తున్నావా?
అరే ఇప్పుడైనా ఇప్పుడు మొగదరా నాయన అది.
అరే అన్న ఎందుకన్నా ఇట్లాంటివన్నీ?
ఇచ్చేయ్ ఇచ్చేయ్ ఇచ్చేయ్.
మంచిగా ఉండదు. ఈరా.
అబ్బా, నాకు ఇచ్చిందన్నా.
ఆఖరికి ఆడిగిటే అంటుంది జిగురని.
నీకైతే కావాలి కదా.